ఈ లోకంలో పుట్టిన మనం ఎలాగైనా చచ్చిపోతాం, ఏదో ఒక రోజు కన్ను మూస్తాం. ధనమున్నా ధనము లేకపోయినా, అల్పులమైన గనులమైన, బుద్ధిమంతులమైన బుద్ధిహీనులమైన, జ్ఞానులమైన జ్ఞానహీనులమైన, అజ్ఞానులమైన ఎవరైనా చనిపోతాం. ఎవరైనా ఫిజికల్గా చనిపోతాం. కానీ స్పిరిచువల్గా మాత్రం చనిపోకూడదు. స్పిరిచువల్గా నువ్వు చనిపోయి బ్రతికితే గనక, స్పిరిచువల్గా యేసుక్రీస్తు అనుగ్రహించిన ఆ యొక్క గొప్ప వరాన్ని, ఈ రక్షణ భాగ్యాన్ని వినియోగించుకోకుండా చనిపోయినా, రక్షణ పొందిన తర్వాత కూడా ఇష్టారీతిగా నువ్వు చనిపోయినా సరే, ఎటర్నల్ డెత్, నిత్య మరణం, నరకములో వేయబడే రెండవ మరణం నుంచి మనము తప్పించుకోలేము. ప్రియమైన దేవుని వార్లారా, రక్షణ పొందాము ఈరోజు అనేకమైన అందరూ కూడా అనేక మంది రక్షణ పొందారు. కానీ ఇంకా లోకములో బ్రతుకుతున్నారు, లోక వ్యసనాలు బ్రతుకుతున్నారు. దేవుడిస్తున్న ఒక పిలుపు, మార్పు చెందండి. ఏదైతే పాపం విడిచిపెట్టావో ఆ పాపం మరలా చేయకు. చేస్తే గనక, అలాగే బ్రతికి చచ్చిపోతే గనక నువ్వు నిత్య మరణాన్ని తప్పించుకోలేవు. అందుకే దేవుడు ప్రేమించి మనం బ్రతికుండగా చెబుతున్నాడు, నిత్య మరణాన్ని తప్పించుకో మిత్రమా.